నిజమైన స్నేహితుడు అనే కథ చెప్పుకుందాం ఈరోజు. అనగనగా ఒక రేచర్ల అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రవి మరియు కిరణ్ అనే ఇద్దరు చిన్ననాటి స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ స్నేహపూర్వకంగా ఎప్పుడు కలిసే ఉండేవారు. ఒకరి కోసం ఒకరు ప్రాణమైనా ఇస్తారు అనేంత నమ్మకంగా జీవించేవారు. ఒకరోజు వారు అడవి గుండా ప్రయాణిస్తున్నారు. అడవిలో అందమైన దృశ్యాలను చూస్తూ వారు వాటి గురించి మాట్లాడుకుంటూ ఆనందంగా నడుస్తున్నారు. అప్పుడే వారికి ఎదురుగా ఒక భయంకరమైన ఎలుగుబంటు వచ్చింది. ఎలుగుబంటిని చూడగానే ఇద్దరు భయంతో వణికిపోయారు. వారిని దాడి చేయడానికి ఎలుగుబంటు వేగంగా వస్తుండగా రవి తన ప్రాణాలను రక్షించుకోవడానికి ఏమీ ఆలోచించకుండా దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టును వేగంగా ఎక్కేశాడు. కానీ కిరణ్ అంత వేగంగా చెట్టెక్కలేకపోయాడు. ఎందుకంటే అతడు కొద్దిగా లావుగా ఉన్నాడు. అతను వెంటనే ఒక తెలివైన ఆలోచన చేశాడు. కిరణ్ నేలపై పడిపోయి చనిపోయినట్లుగా నటించాడు మరియు తన శ్వాసను కూడా బిగపట్టాడు. ఎలుగుబంటు కిరణ్ దగ్గరకు వచ్చి అతని చుట్టూ తిరిగి చూసింది. వాసన కూడా చూసింది. అతను కదలకపోవడం, శ్వాస ఆడకపోవడం చూసి కిరణ్ చనిపోయాడని అనుకుని అది ఏమీ చేయకుండా అక్కడి నుండి నెమ్మదిగా వెళ్ళిపోయింది. ఎలుగుబంటి పూర్తిగా వెళ్ళిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత రవి నెమ్మదిగా చెట్టు దిగి కిందికి వచ్చాడు. రవి కిరణ్ వద్దకు వచ్చి నవ్వుతూ ఇలా అడిగాడు, మిత్రమా, నువ్వు చనిపోయినట్లు నటించావు కదూ? చాలా మంచి ఆలోచన చేశావు. ఎలుగుబంటి నీ చెవి దగ్గర కొద్దిసేపు ఆగింది మరియు చూసింది. ఎందుకలా చేసింది ఎలుగుబంటు? కిరణ్ ప్రశాంతంగా ఉంటూ గాంభీర్యంగా ఇలా జవాబిచ్చాడు, నిజమైన స్నేహితుడు ఆపద వచ్చినప్పుడు తన్ను తాను మాత్రమే కాపాడుకోడు, ఇతరులకు సహాయం చేస్తాడు. అటువంటి స్నేహితులను నమ్మాలి, కానీ ఆ చెట్టు పైనున్న నీ స్నేహితుని నమ్మకు అని ఎలుగుబంటి చెప్పింది అన్నాడు తన స్నేహితునితో. రవి ఆ మాట విని సిగ్గుపడ్డాడు. తన తప్పు తెలుసుకున్నాడు. దయచేసి నన్ను క్షమించమని కిరణ్ను అడిగాడు. రవిని క్షమించాడు కిరణ్. తిరిగి వారి గ్రామానికి చేరుకున్నారు. మళ్ళీ స్నేహపూర్వకంగా ఒకరి కొరకు ఒకరు జీవించారు. ఈ కథలోని నీతి: నిజమైన స్నేహితుడు కష్టకాలంలో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడు. ఆపదలో అండగా ఉండేవాడే అసలైన మిత్రుడు.